Tirupati జిల్లా వెంకటగిరి టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేశారు. వెంకటగిరి నియోజకవర్గానికి చెందిన నిరుపేదలు ముప్పై ఏడు మంది కార్పొరేట్ ఆసుపత్రిలో చికిత్స పొందిన వారికి వైద్య సేవల ఖర్చుల నిమిత్తం మొత్తం పద్దెనిమిది లక్షల యాభై రెండు వేల రూపాయల చెక్కులను CMRF ద్వారా అందజేశామని వివరించారు. ఈ సందర్భంగా కురుగొండ్ల మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం హయాంలో పేదలకు వైద్య సేవలు అందక తీవ్ర ఇబ్బందులకు గురయ్యారని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా పేదల ఆరోగ్యానికి అత్యున్నత కార్పొరేట్ వైద్యాన్ని అందిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ విశ్వనాథం, డక్కిలి మండలం టీడీపీ పార్టీ అధ్యక్షుడు కోటేశ్వరరావు, పీఏసీహెచ్ వెంకటగిరి అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి, నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పేదవాళ్ళకి ఒక్క రూపాయి ఇచ్చి ఆదుకున్నటువంటి దాఖలాలు కూడా లేవు. ఎవరైతే ఆరోగ్యం బాగలేదో వాళ్ళని కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు ఆ రోజు ప్రభుత్వం. ఈరోజు ఈ ప్రభుత్వంలో ఆర్థిక ఇబ్బందులున్నా, మరి ఇన్ని కష్టాలున్నా ముఖ్యమంత్రి పేదవాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఎవరైతే ప్రైవేటుగా చూపించుకుంటారో ఆ డాక్టర్ బిల్లుని తెచ్చి మన ఎమ్మెల్యే ఆఫీస్లో సబ్మిట్ చేస్తే ఇవన్నీ కూడా మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈరోజు ఈ చెక్కులు పంపిణీ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈరోజు ముప్పై ఏడు మంది పద్దెనిమిది లక్షల యాభై రెండు వేల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరుగుతా ఉంది. ఇది అంచెలంచెలుగానే జరుగుతూనే ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రతిరోజు కూడా ఒక పది పదిహేను దాకా వస్తానే ఉన్నాయి. ఇప్పుడు కూడా ఒక రెండు వందలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా సబ్మిట్ చేసి ఎవరైతే ఇచ్చారో పేదవాళ్ళని ఆదుకునే దానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పని కూడా తెలియజేస్తూ ఇది ప్రజలు కూడా చెప్పాలి.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.